సూర్య సహస్రారెడ్డి గారు, మౌర్య కార్తీక్ రెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆరవ జత. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నారు. సూర్య సహస్రారెడ్డి గారు, మౌర్య కార్తీక్ రెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏడవ జత వారు మల్లబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కాడి కట్టుకోవాలండి. ఏడో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఓరి అమ్మ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూర్య సహస్రారెడ్డి గారు, మౌర్య కార్తీక్ రెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు పోటీలో ఉన్నారు. ఏడో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకోవాలండి. ఏడో జత మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం.